సీతాదేవిని చూస్తుంటే ఆవిడకు సంతోషం. ఆవిడ మాటలకు మెచ్చి ఏదైనా ఇవ్వాలనుకుని, సీత, నీకు ఏమి వరం కావాలో కోరుకో తల్లి, నీకు కావాల్సింది ఇస్తాను అని పలికింది అనసూయమాత. అమ్మా, నీ ఆప్యాయతే నాకు కొండంత వరము, అది చాలు నాకు అని బదులిచ్చింది సీతమ్మ. పెద్దలకు అనుగ్రహము కలిగితే ఆగరు కదా. విదేహపుత్రి, ఇదిగో నీకు దివ్యములు శ్రేష్టములు అయిన ఈ పూలమాలలు, వస్త్రము, అలంకారములు, అంగరాగము, శ్రేష్టమైన మైపూతను ఇస్తున్నాను. ఇవి ఎల్లప్పుడూ ఉంటాయి. ఈ వస్త్రము మాయదు, నలగదు. ఈ దివ్యమైన అంగరాగము పూసుకొని నీవు నీ భర్తను శోభింపజేయగలవు. అనురాగంతో అనసూయామాత ఇచ్చిన వస్తువులు స్వీకరించింది సీతమ్మ. స్థిర నియమాలు గల అనసూయామాత తనకు ప్రియం కలిగించే ఒక విషయం సీతమ్మను అడిగింది. అమ్మాయి, చెప్పవే నీ వివాహపు ముచ్చట్లు. సీతమ్మను దగ్గరగా కూర్చోపెట్టుకుని మురిపంగా చూస్తూ అడిగింది ఆ ముదుసలి ముత్తైదువ మహాసాధ్వి అనసూయామాత. ఆవిడకు సీతమ్మ చెప్పే కబుర్లు మహదానందాన్ని కలిగిస్తున్నాయి. సీతమ్మ సవివరంగా తను తన తండ్రికి ఏ విధంగా దొరికింది, తన స్వయంవరాన్ని ఎలా ప్రకటించినది, మహర్షి విశ్వామిత్రుల వారితో రామలక్ష్మణులు వచ్చిన సంగతి, రాముడు ఏ విధంగా వింటిని ఎక్కుపెట్టి విల్లు విరిచిన విషయము అన్నింటినీ తెలిపింది. రాముడు శివధనుర్భంగం గావించిన వెంటనే నన్ను రామునకు ఇచ్చుటకై నా తండ్రి చేతిలోనికి జలకలశము తీసుకున్నాడు. కానీ రాముడందుకు అంగీకరించలేదు. తన తండ్రి ప్రభువు అయిన దశరథ మహారాజు అభిప్రాయము తెలుసుకొనకుండా స్వీకరించను అని వినయంగా మా నాన్నగారికి తెలియచేశాడు. అప్పుడు జనక మహారాజు దశరథ మహారాజుకు కబురు పెట్టి ఆయన వచ్చి తన సమ్మతిని తెలియజేసిన తరువాత మాత్రమే నన్ను స్వీకరించాడు రాముడు. మా చెల్లెళ్లకు కూడా అదే సమయంలో లక్ష్మణ భరత శత్రుఘ్నులతో వివాహం జరిపించారు మా తండ్రి గారు అని తమ వివాహ వృత్తాంతాన్ని అనసూయామాతకు తెలిపింది సీతమ్మ. చిన్న పిల్లల ముద్దు ముద్దు మాటలు మన హృదయానికి ఎంత ఆహ్లాదకరంగా ఉంటాయో సీతమ్మ పలుకులు కూడా అంతే ఆహ్లాదకరంగా ఉన్నాయి అనసూయామాతకు. సీతమ్మ పెళ్లి ముచ్చట్లు చెప్పించుకొని సంబరపడిపోయింది ఆ మహాసాధ్వి. అమ్మా సీత, నీవు ప్రతి అక్షరము స్పష్టముగా, ప్రతి పదమును మధురంగా పలికి నన్ను సంతోషపెట్టావే బంగారు తల్లి. చాలా బాగుందమ్మా. ఇక రాత్రి అవుతున్నది. పక్షులన్నీ తమ తమ గూళ్ళు చేరుకుంటున్నాయి. నేనిచ్చిన వస్తువులు అలంకరించుకొని రామచంద్రుడి వద్దకు వెళ్ళమ్మా అని అనగా సీతమ్మ అట్లే చేసి ఆమెకు శిరస్సు వంచి నమస్కరించి రాముని వద్దకు వెళ్ళింది.
అనసూయామాత ఇచ్చిన ఆభరణములు వస్త్రములు ధరించి నూత్న శోభతో కనపడుతున్న తన రమణి సీతను చూడగానే రాముడి హృదయంలో మధుర భావనలు పులకలెత్తాయి. మనుష్యులలో ఎవరికీ దక్కని గౌరవము తన భార్యకు దక్కినందుకు చాలా సంబరపడిపోయాడు రామయ్య. ఆ రాత్రి గడిచింది. తెల్లవారగానే అగ్నిహోత్రము పూర్తి చేసుకుని ఉన్న మునులందరూ సీతారామ లక్ష్మణులకు వీడ్కోలు పలికారు. అరణ్యములోనికి ప్రవేశించుతున్న వారికి ఎన్నో జాగ్రత్తలు చెప్పారు వారు. రామా, చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా. ఈ అడవిలో నరమాంస భక్షకులైన రాక్షసులు వివిధ రూపాలలో సంచరిస్తూ ఉంటారు. రక్తము త్రాగే క్రూర మృగాలు ఎన్నో ఉన్నాయి. వాటిని జాగ్రత్తగా తప్పించుకుని వెళ్ళు అని అరణ్యములోనికి వారు వెళ్ళి రావడానికి నిత్యము ఉపయోగించే మార్గాన్ని చూపించారు. అందరికీ నమస్కరించి బయలుదేరిన సీతారామ లక్ష్మణులు దట్టమైన మబ్బులలో దూరే సూర్యుడిలాగా ఆ అడవులలో ప్రవేశించారు. ఇక్కడితోటి అయోధ్యకాండ సమాప్తమైంది. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఇక అరణ్యంలోకి ప్రవేశిద్దాం. అరణ్యకాండము. ప్రవిశ్యతు మహారణ్యం దండకారణ్యమాత్మవాన్ రామో దదర్శ దుర్ధర్ష తాపసాశ్రమమండలం. బుద్ధిమంతుడు, ఎవరూ కూడా తేరిపార చూడ సాధ్యము కానివాడు, ఎదిరింపశక్యము కానివాడు అయిన రాముడు దండకారణ్యములో ప్రవేశించి మునుల ఆశ్రమ సముదాయాన్ని చూశాడు. ఆ ముని వాటికలలో అన్ని మృగాలు నిర్భయంగా సంచరిస్తున్నాయి. వాకిళ్ళు అన్నీ రంగవల్లులతో తీర్చిదిద్దబడి మనోహరంగా ఉన్నాయి. ఆ ఆశ్రమం చుట్టూ మధుర ఫలాలనిచ్చే ఎన్నో వృక్షాలు దట్టంగా ఏపుగా పెరిగి చూడటానికి మనోహరంగా ఉన్నాయి. ఆ ఆశ్రమంలో బలిహోమాలతో దేవతా పూజలు, వేదఘోషలతో ప్రాంగణమంతా మారు మ్రోగుతూ బ్రహ్మలోకాన్ని తలపిస్తున్నది. సూర్యుడితో సమానమైన తేజస్సు గల మహామునులంతా ఆ ఆశ్రమంలో నివసిస్తున్నారు. వారందరినీ చూసి తన ధనస్సుకు ఉన్న నారి విప్పివేసి మెల్లగా వినయపూర్వకముగా వారున్న వైపుకు రాముడు వెళ్ళాడు. సీతారామలక్ష్మణులను కాంచినంతనే మునులు ఎదురేగి స్వాగతము పలికారు. వారందరికీ ఒకటే ఆశ్చర్యం, అబ్బా, ఎంత నయన మనోహరంగా ఉన్నాడు రాఘవుడు! మంచి శోభతో కూడిన శరీర సౌష్ఠవము, సౌకుమార్యము, అద్భుత రూప సౌందర్యము చూసి రెపవాల్చకుండా తదేకంగా వారిరువురినే చూస్తూ ఉండిపోయారు ఆ మునిగణమంతా. సీతారామలక్ష్మణులకు ఆశ్రమ ప్రాంగణంలో ఒక పర్ణశాలలో బస ఏర్పాటు చేసి ఆయనను సత్కరించి వినయపూర్వకంగా వేడుకున్నారు.
రాఘవ, నీవే మాకు రాజువు, రక్షకుడవు. కావున సర్వదా తల్లి గర్భమును రక్షించినట్లు నీవు మమ్ములను రక్షించవలెను అని పలికారు అందరూ. వారి ఆతిథ్యము స్వీకరించి సూర్యోదయమైన వెంటనే మరల బయలుదేరాడు శ్రీరాముడు. అరణ్య మధ్యంలోకి ప్రవేశించాడు. అడవి ఈగలు రొదపెడుతున్నాయి. క్రూర మృగాలు గుంపులుగా తిరుగుతూ కనపడుతున్నాయి. ఆ ప్రదేశంలో ఉన్న లతలు, వృక్షాలు పాడుబడ్డట్టుగా కనిపిస్తున్నాయి. ఎక్కడా జలాశయమన్నదే కానరావడం లేదు. ఇంతలో ఎక్కడి నుండో వస్తున్న భయంకరమైన అరుపులు, పెడబొబ్బలతో అరణ్యమంతా మారుమ్రోగిపోతున్నది. వారి ఎదురుగా పర్వతకాయుడైన ఒక రాక్షసుడు వికృతంగా అరుస్తూ నిలబడి ఉన్నాడు. ఎదురుగా నిలుచున్న పర్వతాకారుడైన రాక్షసుని పేరు విరాధుడు. అత్యంత జుగుప్సాకరమైన ఆకారం గలవాడు. ఏ అవయవము కూడా ఒకదానితో ఒకటి పొంతన లేకుండా అమరి ఉన్నవాడు. వాడి వికృతాకారము చూపరులకు భయం కలిగిస్తూ ఉన్నది. ఒక పెద్ద శూలానికి మూడు సింహాలను, నాలుగు పెద్ద పులులను, పది చుక్కల జింకలను, పైన పసతో నిండిన దంతాలతో కూడిన ఏనుగు తలను గుచ్చి మోసుకుపోతున్నాడు. సీతారామలక్ష్మణులను చూడగానే వారిని చంపడం కోసం వారి మీదకు దూసుకుంటూ వస్తున్నాడు. వచ్చి రావడంతోనే వాడు సీతాదేవిని లాగి తన ఒడిలో కూర్చోబెట్టుకుని, అందమైన ఈమెను నా భార్యను చేసుకుని మీ ఇద్దరినీ ఆహారంగా చేసుకుంటాను, బాగా కండబట్టి ఉన్నారు మీ ఇద్దరు అంటూ వికృతంగా వికటాట్టహాసం చేస్తుంటే పెను గాలికి ఊగే చివురుటాకులా గజ గజ వణికిపోతున్నది సీతాదేవి. వాడి ఒడిలో సీతమ్మ స్థితి చూసిన రాముడికి దుఃఖము ఆగటం లేదు. లక్ష్మణ, అదిగో చూడు సుకుమారి, అల్లారు ముద్దుగా పెరిగిన నా సీత ఎలా పరాయి మగాడి ఒడిలోకి నెట్టబడ్డదో చూశావా? కైకకళ్ళు చల్లబడ్డాయి ఇప్పటికీ. అయ్యో, నాకెందుకు ఇంత దుఃఖము సంప్రాప్తించినది? నా రాజ్యము నాకు కాకుండా పోయినది. నా తండ్రి మరణించాడు. నా భార్యను పరపురుషుడు తాకాడు. రాముడి దీనాలాపాలు వింటున్న లక్ష్మణుడు ఒక్కసారిగా మహాసర్పమోలే బుసకొట్టాడు. రామా, దేవేంద్ర సమాన పరాక్రమము గల నీవు ఇంత చింతించటమా? నేను నీ దాసుడను. ఇదిగో ఇప్పుడే నేను ప్రయోగించే బాణము విరాధుడి రక్తమును భూమికి గల దాహం తీర్చగలదు. వీరి సంభాషణ వింటున్న విరాధుడు, ఎవరురా మీరిద్దరూ ఆడుదానిని వెంట పెట్టుకుని మునివేషాలతో అడవులలో సంచరిస్తున్నారు అని అడిగాడు. అప్పుడు తామెవరో రాముడు తెలియజేసి, మరి నీవెవరు అని అడిగాడు.
అప్పుడు వాడు, నేను జవుడు శతహ్రదలకు పుట్టినవాడను, ఎవ్వరి చేత ఛేదించబడకుండా చంపబడకుండా బ్రహ్మ వద్ద నుండి వరాలు పొందాను. మీరు నన్నేమీ చెయ్యలేరు. ఈ ఆడుదానిని నాకు వదిలేసి వచ్చిన దారినే త్వరగా పారిపోండి, నేనేమీ చెయ్యను మిమ్మలను అని పలికాడు. వాడి మాటలకు ఒక్కసారిగా రాముడి కన్నులు ఎర్రగా అయిపోయినాయి. ధనస్సును ఎక్కుపెట్టి బంగారు పొన్నులు గల ఏడు బాణాలను ఒక్కసారే సంధించి మహావేగంగా వదిలిపెట్టాడు. అవి రయ్యిన దూసుకుంటూ వెళ్ళి వాడి శరీరాన్ని చీల్చి అవతల పడ్డాయి. బుస్సుమంటూ రక్తం పొంగి వాడి శరీరం నుండి కారసాగింది. ఆ బాధకు వాడికి కోపం వచ్చి సీతాదేవిని దింపివేసి శూలాన్ని ఎత్తి రామలక్ష్మణుల వైపు పరుగెత్తాడు. వాడి మీదకు అన్నదమ్ములిరువురు ఏకధాటిగా బాణవర్షం కురిపించినా వాడు లెక్క చేయక వారిరువురిని చెరొక చేతిలో ఒడిసి పట్టుకొని తన భుజములకెక్కించుకొని అరణ్యంలో పరుగెత్తసాగాడు. అది చూసి బిగ్గరగా ఏడుస్తూ సీతాదేవి కూడా వాడి వెంట పరుగులు తీసింది. పరుగెత్తుకుంటూ ఏడుస్తూ తమను అనుసరిస్తున్న సీతాదేవిని చూడగానే రాముడి హృదయంలో అగ్నిపర్వతము బ్రద్దలైనప్పుడు ప్రవహించే విధముగా క్రోధము కట్టలు తెంచుకుని ప్రవహించింది. రామలక్ష్మణులు ఇరువురూ ఒకరికొకరు చెప్పుకొని వారు కూర్చొని ఉన్న రాక్షసుడి భుజాలను ఒక్క వేటుతో ఒకేసారి తెగ నరికారు. ఆ దెబ్బకు ఆ రాక్షసుడు నేలపై కూలబడ్డాడు. నేలపై పడ్డవాడిని కత్తులతో పొడిచి ఖడ్గాలతో నరుకుతున్నా వాడు చావడం లేదు. అప్పుడు బ్రహ్మవరప్రసాది అయిన వాడిని చంపడం తమ వల్ల కాదని గ్రహించి, తమ్ముడు, వీడిని మరల లేవకుండా భూస్థాపితం చేద్దాం, నీవు వెంటనే వీడికి సరిపడా పెద్ద గొయ్యి తవ్వు అని చెప్పి తాను వాడి కంఠం మీద కాలు పెట్టి వాడు లేవకుండా అణిచిపట్టి ఉంచాడు. శ్రీరామచంద్రుడి చేతిలో చావు దెబ్బలు తిన్నవాడికి అప్పటికి గాని స్పృహ వచ్చి, రామా మహానుభావ, నీవెవరో తెలుసుకొనలేక అజ్ఞానముతో ప్రవర్తించాను. ఓ కౌసల్యానందన, నిన్ను లక్ష్మణుని సీతామాతను గుర్తించాను. కుబేర శాపము వలన నాకు ఈ రూపము వచ్చినది. ఎప్పుడైతే రాముడి చేతిలో చంపబడతావో నీ నిజరూపం నీకు వస్తుందని చెప్పాడాయన. స్వామి, నా కళేవరాన్ని పాతిపెట్టండి అని పలికి నిజరూపాన్ని ధరించి, ఓ రామా, ఇటు నుండి ఒకటిన్నర యోజం యోజనముల దూరములో శరభంగ మహర్షి ఆశ్రమము ఉన్నది, అక్కడికి వెళ్ళండి, మీకు శుభము కలుగుతుంది అని చెప్పి అంతర్ధానమయ్యాడు. విరాధుడి భయం నుండి ఇంకా తేరుకొని సీతాదేవిని ఊరడిల్లజేసి తమ్ముడు లక్ష్మణునితో, ఇది చాలా దుర్గమారణ్యములాగా ఉన్నది, మనము వెంటనే విరాధుడు చెప్పినట్లుగా శరభంగ మహాముని ఆశ్రమమునకు వెళ్ళి ఆయనను మనకు వాసయోగ్యమైన ప్రదేశము గురించి అడిగి తెలుసుకునవలే అని పలికి ముని ఆశ్రమము వైపుగా నడక సాగించారు. ధన్యుడిని. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.